మీ అన్నదమ్ములకి ఈ చక్కెర పొంగల్ స్వీట్ చేసి పెట్టేసేయండి అమ్మ. ఎలా చేశానో ఒకసారి చూసేయండి. రాఖీ పండగ కోసం చక్కెర పొంగల్ చేద్దామమ్మా. దేవుడికి ఎంత ఇష్టమో అన్నదమ్ములకు కూడా ఈ చక్కెర పొంగల్ పెడితే ఓల్డ్ స్వీట్ కదమ్మా, మన పాత తరతరాల నుంచి వచ్చే స్వీట్ కదా, సంతోషపడతారు. హెల్దీగా ఈ స్వీట్ చేసేసుకుందాం. ఒక గ్లాసు బియ్యం, సేమ్ గ్లాస్తో పెసరపప్పు తీసుకొని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుదాం. సిమ్ మీద పెట్టి వేయించుదాం. వేగినాయి కదా, 2-3 సార్లు శుభ్రంగా కడగండి. కడిగి తీసుకొని వస్తాం. ఒక గ్లాస్ బియ్యం, ఒక గ్లాసు పెసరపప్పుకి ఒక గ్లాస్ పాలు, 3 గ్లాసులు నీళ్లు కలిపి మొత్తం 4 గ్లాసులు మూత పెట్టి 2 విజిల్స్ రానిద్దాం. చూడండి, కొంచెం వెల్తిగా ఒక గ్లాసు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాగింది కదా, జీడిపప్పును వేయించేయండి. బెల్లం పాకానికి కొంచెం నీళ్లు పోసుకొని అర గ్లాసు బెల్లం, ఒక గ్లాసు పంచదార వేసి లేత పాకం రానిద్దాం. జాపత్రి చిన్న ముక్క, యాలకులు 4, అలాగే జాజికాయ ఆ చిన్ని 2 ముక్కలు వేసి మెత్తగా నూరేసేద్దాం. జాజికాయ, జాపత్రి, యాలక్కాయలు నూరాం కదా, దాంట్లోనే పచ్చకర్పూరం వేసి నూరేసేయండి. చూడండి, ఇలా వండేసాం. బెల్లము పంచదార పాకాన్ని వడకట్టేసుకుందాం. ఒకసారి తిప్పి జాజికాయ, జాపత్రి, యాలక్కాయ, కొంచెం పచ్చకర్పూరం వేసి నూరిన పౌడర్ని వేసేద్దాం. ఒకసారి తిప్పేసుకుందాం. జీడిపప్పులు వేయించాం కదా, నెయ్యి జీడిపప్పు వేసేయండి. ఒక్కసారి తిప్పేయండి. ఒక్కసారి తిప్పుదాం. అన్నీ వేసిన తర్వాత ఇంకొంచెం నెయ్యి వేసుకుందాం. పెసరపప్పు ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు నెయ్యి వేసానమ్మా. నైవేద్యంగా పెట్టి తర్వాత మీకు ఇష్టమైన మీ అన్నదమ్ములకి ఈ స్వీట్తో రాఖీ పండగ జరుపుకోండి అమ్మ. చక్కెర పొంగలి ఆరిన తర్వాత ఈ మిశ్రీని కలిపేసేయండి. కొంచెం చల్లారింది కదా, ఈ పటికి బెల్లం పలుకుల్ని వేసేయండి. ఒకసారి తిప్పేద్దాం. అక్కడక్కడ తగులుతూ పంటి కింద టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి.